భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం శేషగిరి భవన్లో ఏఐవైఎఫ్ నూతన జిల్లా కమిటీ విలేకరుల సమావేశం. నూతన జిల్లా కార్యదర్శిగా ఎంపికైన ఫహీం మాట్లాడుతూ, యువకులు నిరుద్యోగులకు పై జరుగుతున్న అన్యాయాలపై పోరాటం ఉద్యమ కార్యాచరణ ప్రధాన అజెండాగా పనిచేస్తామని తెలిపారు. రాష్ట్రంలో పుట్టిన ప్రతి బిడ్డకు నాణ్యమైన విద్యను అందించాలని, జిల్లాలో మూతబడిన పరిశ్రమలను తెరవాలని, నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, సింగరేణిలో స్థానిక యువతకు ఉద్యోగావకాశాలు ఇవ్వాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని డిమాండ్ చేశారు. యువత విద్యార్థుల భవిష్యత్తును చిత్తు చేసే గంజాయి మత్తు పదార్థాల నివారణకు ఏఐవైఎఫ్ ఉద్యమిస్తున్నారు. జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలని.
అవస్తుంది. ఇప్పటి మటుకు కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి మేము ఈ యొక్క సంఘంగా మేము కోరడం జరుగుతుంది. అదేవిధంగా హాస్పిటళ్లను చూస్తే రేపు భవిష్యత్తులో మేము గవర్నమెంట్ హాస్పిటళ్లను సందర్శించి అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లన్నీ ప్రభుత్వం ముందు తీసుకురావడానికి మా సంఘం ద్వారా ఉద్యమించడానికి మేము సిద్ధపడ్డాం. ఆ లోటుపాట్లు మేము ముందు తీసుకొస్తాం. దయచేసి అవి కూడా పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పి ఇప్పటికి నిరుద్యోగ వృత్తి ఇవ్వకుండా యువకులకు మోసం చేస్తుంది. కాబట్టి తక్షణమే నిరుద్యోగ వృత్తి ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే మేము ప్రభుత్వంలో వచ్చిన వెంటనే ఈ దేశంలో ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మాయమాటలు చెప్పినటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కూడా పై కూడా మేము పోరాటాలకు సిద్ధపడ్డాం. అదేవిధంగా ఈరోజు మోడీ ఏం చెప్తున్నారు, మేము పకోడీ వేసుకునేటోడు కూడా మేమే ఉద్యోగం చూపించామని చెప్పి చెప్పే దుష్ప దుష్పస్థితిలో ఈ రా ఈ దేశం ఉందంటే చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకు చదువు అందించే విధంగా, ఆ చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగం అందించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలని చెప్పి ఆ విధంగా మేము కూడా పోరాటాలకు సిద్ధపడాలని మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ఎక్కడైతే ఐరన్ ఫ్యాక్టరీలు ఉన్నాయో పాల్వంచలో, లేకపోతే పూర్తపడినటువంటి ఈ యొక్క కొత్తగూడెంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీలు కూడా మళ్ళా తెరిచి దాన్ని నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశం కలిగించే విధంగా ప్రయత్నం చేసే విధంగా మేము ఉద్యమించాలని మేము కోరుకుంటూ మేము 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 ఒక నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఏదైతే మా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ జిల్లాలో మణుగూరులో, ఎలందులో, కొత్తగూడెంలో ఉన్నటువంటి ఈ యొక్క సింగరేణి బొగ్గు గనుల్లో నిరు నిరుద్యోగ యువతకు ఉద్యోగాల అవకాశం కల్పించే విధంగా మేము ఒక ఉద్యమాన్ని ఒక ఒక తయారు చేసుకున్నాం. అదేవిధంగా ఏదైతే పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చినటువంటి వాళ్ళని ఈ సింగరేణిలో ఉద్యోగాల్లో పెట్టు పెట్టుకొని ప్రాంతంలో ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి లోకల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకు అన్యాయం చేస్తుంది. కాబట్టి అట్లా కాకుండా ఏదైతే లోకల్ ఉన్నటువంటి ప్రాంత వాసులకే నిరుద్యోగులకు ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఈ ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ రేపటి రోజు భవిష్యత్తులో ఏదైతే మత్తు బానిసగా తీర్చిదిద్దే విధంగా ఏదైతే మత్తు పదార్థాలు పక్క రాష్ట్రాల నుంచి ఇక్కడ వస్తున్నాయో అవి రానియకుండా ప్రభుత్వాలకు కూడా మేము అండగా ఏదైతే మా వంతు సహకారంగా ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరు అమ్ముతారో తెలుసుకొని దాన్ని పోలీసు వారికి పట్టించైనా సరే వాళ్ళ కఠినంగా శిక్షించే విధంగా మా ఒక సంఘం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదే విధంగా ఏదైతే మేము మేము ఈ జిల్లా పోలీసు వారికి కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. మేము ఒక మా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి సార్, ఈ రోజు కాలేజీల పక్కన, స్కూళ్ళ పక్కన, బస్సులలో, గుళ్ళ పక్కన ప్రతి దగ్గర ప్రతి దగ్గర ఈ కాలేజీలు, గుళ్ళు, చర్చిలు, మస్జిద్లు లేకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో బెల్ట్ షాపులు లేకపోతే మత్తు పదార్థాలు అమ్మే విధంగా జనాలు ఇక్కడ తయారయ్యారు. కాబట్టి వాళ్ళపై కఠిన శిక్ష కఠినంగా శిక్షించి ఆ ఒక కాలేజీల పక్కన, స్కూళ్ళ పక్కన ఉన్నటువంటి పాన్ షాపులు, గుట్కాలు, సిగరెట్లు అమ్మే షాపులను బంద్ చేసే విధంగా మీరు ఒక ప్రయత్నం చేయాలని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపటి భవిష్యత్తుగా మేము యువతకు ఒక ఉద్యోగ అవకాశాలు వాళ్ళకు కల్పించే ఏదైతే ప్రభుత్వ అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలు కల్పించే విధంగా మేము ఉద్యమించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.